శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని 661 నామం నుంచి అయితే మనము విందాం. ఇంతవరకు మనము 660 నామాలకైతే విని ఉన్నాము. ఈ రోజున 661 నుంచి అయితే మనము విందాం. ఇంతవరకు ఈ 660 నామాలు ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి వినడానికి అయితే ప్రయత్నం అయితే చెయ్యండి. అయితే 661వ నామము ససద్రూపధారిణి, సదసద్రూపధారిణి. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో మనం అమ్మవారికి నమస్కరించేటప్పుడు సదసద్రూపధారిణ్యై నమః అని చెప్పాలి. సత్ అంటే వ్యక్తమైనదిగాను, అసత్ అంటే వ్యక్తము కానిదిగాను, రూప అంటే రూపమును, ధారిణి అంటే ధరించునది అని అర్థం అన్నమాట. వ్యక్తమై కళ్ళకు కనబడేదంతా సత్, వ్యక్తం కాకుండా కనబడకుండా ఉండేది అసత్. అమ్మవారు ఈ రెండింటి సమన్వయ స్వరూపిణిగా ఉంటుంది. తైత్తిరీయంలో కూడా నిర్తుకంచ నిరుక్తంచ అని నిలయనంచ నిలయంచ, నిలయనంచ నిలయంచ, విజ్ఞానంచ విజ్ఞానంచ, సత్యంచ నృతంచ సత్యమభవత్ అని పరమాత్మతత్వం చెప్పబడుతుంది. అలాగే మత్తః స్మృతి జ్ఞాన మపోహంచ మత్తః పరతరం నాస్తి కించిదస్తి ధనంజయ అని గీతలో భగవానుడు చెప్తాడు. స్కంద పురాణంలో కూడా ఇలా చెప్తున్నారు ఏంటంటే, యద్యదసి తయా భాతి యద్య నాస్తి తయాపిత తత్సర్వం మహాదేవ మాయాయ పరికల్పితం అని చెప్పబడుతుంది. ఇవన్నీ చెప్పేది ఒకటే, భావ ఆవభావాలు ఆభావాలు, భావ ఆభావాలు, సత్యం అసత్యం, అస్తిత్వం నాస్తిత్వం, మంచి చెడు మొదలైన వ్యతిరేకంగా అనిపించే ద్వంద్వాలన్నీ కూడా కలిసి పరమాత్మతత్వాన్ని ప్రతిపాదిస్తాయి. పరమాత్మలో సమానమైన భాగాలుగా ఉంటాయి అని. వ్యక్త వ్యక్తములు, భావాభావములు మొదలైన ద్వంద్వములు కలిసి ఉన్న రూపమును ధరించున్నది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 662వ నామము అష్టమూర్తి.
ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అష్టమూర్తి నమః అని చెప్పాలి. అష్ట అంటే 8 చొప్పున ఉండే వాటిని, మూర్తి అంటే స్వరూపముగా ఉండునది అని అర్థం. పరమేశ్వరాష్టమూర్తులు, అష్ట ప్రకృతులు, అష్ట లక్ష్ములు మొదలైన అష్టకములన్నింటికీ స్వరూపముగా ఉండేది అమ్మవారే. అందుకని అమ్మవారు అష్టమూర్తి. అష్టమూర్తుల వివరాలు మనము మళ్ళా చెప్పుకుందాం. వివిధ అష్టకముల స్వరూపంగా ఉన్నది అని ఈ నామానికి అర్థం అన్నమాట. 4 అక్షరాల నామము ఏంటి తర్వాతది? 663 నామము అజాజైత్రి. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు అజా జైత్రే నమః అని చెప్పాలి. అజ అంటే అవిద్య లేదా మాయ లేదా మూలజడ ప్రకృతిని అని, జైత్రి అంటే జయించినది అని అర్థం అన్నమాట. సాంఖ్యం ప్రకారం అజ అంటే మూల ప్రకృతి లేదా మాయ అని అర్థం. ఇవి అనాది అయిన అవిద్యా సూచకాలు. వీటిని జయించునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. అజ్జ అంటే మేక మెడ నుండి వ్రేలాడే నిరర్ధక నిరుపయోగమైన స్థనం అని కూడా అర్థము ఉంది. దీన్నే అజాగళ స్థనం అని అంటారు. నిరర్ధకమైన వాటిని, నిరుపయోగమైన వాటిని తెలియజేయడానికి సంకేత పదంగా అలంకారికంగాను ఈ మాటను వాడతారు. ధర్మార్థ కామ మోక్షణాం యస్యైకోపి న విద్యతే అజాగళస్తనేస్యైవ తస్య జన్మ నిరర్ధకం. ధర్మార్థ కామ మోక్షాలు అనే చతుర్విధ పురుషార్థాల్లో ఏ ఒకటైనా తెలుసుకోని వాని జన్మ మేక మెడ నుండి వ్రేలాడే స్తనంలాగా నిరర్ధకమే అవుతుంది అని పై శ్లోకానికి అర్థం అన్నమాట. దీనిని బట్టి అజ అంటే నిరర్ధకమైన, నిరుపయోగమైన వాటిని సూచించే పదం కాబట్టి అటువంటి వాటిని జయించునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. ఈ నామాన్ని అజా జైత్రి అని విడదీసి 2 నామాలుగా కూడా కొందరు చెప్తారు. కానీ అప్పుడు మొత్తము 1001 నామాలు అవుతాయి. అప్పుడు మళ్ళీ 1000 నామాలు రావడం కోసం ఎక్కడో చోట 2 చిన్న నామాలను కలిపి ఒకే నామంగా చెప్పాల్సి వస్తుంది. కాబట్టి అజా జైత్రి అని చెప్పుకోవడమే సంప్రదాయంగా వస్తున్న పద్ధతి. ఒకవేళ అజా జైత్రి అని 2 నామాలుగా చెప్పుకుంటే వాటి అర్థాలు ఎలా ఉంటాయో, వివరణ ఎలా మారుతుందో తెలుసుకోవాలని కుతూహలం ఉండే వారి కోసం అలా విడదీసిన 2 నామాలకు కూడా వివరణ ఇస్తున్నారు. అది కూడా మనం విందాం. ఈ 2 అక్షరాల నామం అజాయై నమః అని చెప్పాలి. అజ అంటే జనము లేదా పుట్టుక లేనిది అని అర్థం. పుట్టడం అనేది జనన మరణాలు ఉన్న వాడికి ఉంటుంది.
ఎప్పుడు ఉండే అమ్మవారికి పుట్టుక పూర్వం పుట్టినప్పుడు పోయిన తర్వాత ఉండే స్థితులు ఉండవు. అంటే అమ్మవారు ఆద్యంతరాలు లేని ఆత్మస్వరూపిణి. అంతేకాదు పుట్టడం, పెరగడం, ఉండడం, మార్పు చెందడం, కృషించడం, నశించడం వంటి షడ్వికారాలు అమ్మవారికి ఉండవు. ఈ వికారాల్లో మొట్టమొదటి అయిన పుట్టడం అంటే మిగిలిన 5 వికారాలు ఉంటాయి. అసలు పుట్టడం అనేదే లేనప్పుడు మిగిలిన 5 వికారాలకు అవకాశమే లేదు కదా, అవకాశమే రాదు కదా. పుట్టుక లేనిదని ఈ నామానికి అర్థం అన్నమాట. జైత్రి అంటే 2 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు జైత్రి నమః అని చెప్పాలి. జైత్రి అంటే జయించు శీలం కలది అని. స్థూలంగా దుష్ట శిక్షణ, సూక్ష్మంగా అజ్ఞాన నిర్మూలన, బాధ్యతగా పంచకృత్య పరాయణత్వము వీటిని సాధించి దిగ్విజయంగా సూచకంగా జైత్రయాత్ర నడిపే అమ్మవారిని జైత్రి అంటారు. జయించిన ఉత్సాహం కలది అని ఈ నామానికి అర్థం అన్నమాట.